నువ్వేం కంగారు పడకు, పడక్కన పడతాడు.
బాబాయ్, కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్ బాబాయ్.
నేను చెప్తున్నా.
అదే చేద్దాం.
వస్తున్నాడు వస్తున్నాడు.
ఆశయ వస్తున్నాడు. ఆశయ,
ఆసియా ఎలా ఎలా ఎలా?
ఏంటండి?
ఎంతసేపు ఇలా బరువులు మోయటమేనా? ఇంత చాకరీ చేస్తావు గాని ఆ స్వప్న సుందరి ఒక్కసారైనా నిన్ను కరుణించిందా? ఒక్క వరమైనా ఇచ్చిందా?
నాకే ఆశ లేదండి. ఆ అమ్మాయి బరువులు మోయటం తప్ప నాకు ఇంకే వరం కావాలండి?
అంతేగాని నోరు తెరిచి I love you అనలేవా?
అనగలనండి, కానీ నా మూతి పళ్ళు రాలేటట్టు కొడితేనా?
నీకా భయం పోవడానికే నేను ఈ రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళా.
మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే నాకు భయం ఎలా పోతుందండి?
మరి అదేనండి, అసలు ఈ బాబాయ్ గారు గుడికి ఎందుకు వెళ్ళారనుకున్నా? ఈ గులాబ్ పువ్వు తేడానికి.
ఎందుకు వెళ్ళారండి?
ఈ గులాబ్ పువ్వు ఎలాంటి పువ్వు అనుకున్నా?
ఏం పువ్వు అండి?
మామూలు గులాబ్ పువ్వు కాదు, మహిమగల గులాబ్ పువ్వు.
ఆహా,
ఇది ఎవరిచ్చారనుకున్నా?
ఎవరిచ్చారండి?
ఆ గుళ్ళో పూజారి గారు. ఈ గులాబ్ పువ్వు నువ్వు చెవులో పెట్టుకున్నావనుకో,
ఆహా,
నీ మనస్సులో ఏదనుకుంటే అది అయిపోతుంది. ఎవరిని ఏదడిగితే అది ఇచ్చేస్తారు.
అలాగండి. ఏమండి ఏమండి ఏమండి, అయితే ఈ పువ్వు ఒక్కసారి నా చెవిలో పెట్టరండి.
చెవులో పువ్వు పెట్టడానికేగా నేను తెచ్చింది.
ఇదిగో ఆంజనేయ స్వామిని హార్ట్ లో తలుచుకుని చెవులో పువ్వు పెట్టుకో.
నిజమండి?
స్వప్న సుందరిని సొంతం చేసుకో.
అంతే మరి.
అలాగేనండి.
సితారం భ్రూయిని నాతం భ్రూయిని మంపీన ధాతు ఏతం క్రివీతం భృప్రం భృప్రాణిధి తాళం కృవీనదీతం భృప్రాణిధీతరా.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇదిగా నిన్ను ఈ గులాబ్ పువ్వు ఆ దేవుడే కాపాడాలి.
నా స్వప్న సుందరి అనుకున్నానే, నా స్వప్న సుందరి ఎక్కడా? స్వప్న,
వీడు మొఖం మండిపోను. స్వప్న సుందరుడు, స్వప్న సుందరుడు, మళ్ళా ఇలా రా, నీ పని చెప్తాను.
స్వప్న సుందరి, స్వప్న సుందరి, నా చెవు చూసావా? చెవిలో పువ్వు చూసావా?
నువ్వు, నీ చెవు, ఆ చెవులో ఉన్న పువ్వు చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా?
నీ గుండె చల్లు మనిపిస్తుందా?
ఆసియా, ఏమిటిది?
ఏమండి, చిన్న సాయం చేయరండి. మీ చేతులతో నాకు కొంచెం ఉరేసి పెట్టండి.
ఇప్పుడు నీకేం కష్టం వచ్చిందని?
ఈ ఆశయ జీవితంలో ఏ ఆశ లేకుండా పోయింది. ఈ బతుకు బస్టాండ్లో ఒక్క బస్సు ఆగటం లేదు.
అసలు విషయం చెప్పు.
చెప్పటానికి ఏమండి, చాలా ఉంది. నేను మా పెద్దోళ్ళ మాటలు విని నా మేనకోడల మెడలో మూడు ముళ్ళు వేశాను. నేను శోభనం గదిలోకి వెళ్ళాను, అది మాత్రం పాల గ్లాసుతో రాలేదు,
పాపం బూతులో పాలు దొరకలేదేమో.
లేచిపోయింది. పెళ్లి నీతో శోభనం పక్కింటి వాడుతున్న టైటిల్ కార్డు నా మొఖాన కొట్టి వెళ్ళిపోయింది.
ఎక్కడికి?
అడ్రస్ చెప్పలేదు. మళ్ళీ మా పెద్దల మాటలు విని మళ్ళీ పెళ్లి చేసుకున్నాను.
మంచి పని చేసావు.
కానీ ఏం లాభం, పెళ్ళైన మరుసటి రోజే సాంబారులో తిరుగుమూత పెడుతుండగా పెద్ద మోత అనిపించింది. వెళ్ళి చూశాను, సిలిండర్ పేలింది, పెళ్ళాము పేలింది, గ్యాసులో గ్యాస్ లాగా అది గ్యాసులో కలిసిపోయింది.
అయ్యో పాపం.
మహాపాపం అంతే. ఇక పెద్దవాళ్ళ మాట వినకూడదని నిర్ణయం చేసుకుని నేనేవో అమ్మాయిని ప్రేమించేశాను.
ఎవరిని?
ఎందుకు లేండి అమ్మాయి గారు, ఈ తాడు మెడకేసుకుంటాను, ఈ స్టూల్లో ఒక తన్ను తనండి, కదలకుండా చచ్చిపోతాను.
ఆ విరక్తే వద్దు. అమ్మాయి ఎవరు చెప్పు.
వద్దు అమ్మాయి గారు, ఆ అమ్మాయి పేరు చెప్తే ఈసారి మీరే ఊరేసి పారేస్తారు.
నేనంత దుర్మార్గురాలు కాదులే, ఎవరో చెప్పు.
చెప్పక తప్పదంటారా? చెప్పేస్తున్నా. చెప్పేయమంటారా మరి? మీరే.
You idiot!
అవును రే, నేను ఊరేసుకుంటుంటే కనీసం వద్దని ఒక మాట అనలేదారా?
ఏం లేదన్నా, నువ్వు చచ్చిపోతే నేను స్వప్న సుందరికి లైనేద్దామని.
ఇక్కడ ఎక్కడ రండి. ఏమిటి ఈ బోర్డు చూసి ఆశ్చర్యపోతున్నారా?
అవును, జనరల్ గా బ్రహ్మచారులకు ఇవ్వమని కదా పెడతారు.
మీరేం కంగారు పడకండి. వివి నరసింహం అంటే వీర వెంకట నరసింహం, సామాన్యుడు కాదు. ఈ బోర్డు పెట్టి ఇద్దరు కూతుర్ల పెళ్లిళ్ళు పావలా ఖర్చు లేకుండా చేసి పడేశాడు. రండి.
అదెలా?
ఏముందండి, ఈయనకి ముగ్గురు కూతుర్లండి. మొదటి బ్రహ్మచారి అద్దెకొచ్చి పెద్ద కూతురు లేపుకెళ్ళిపోయాడు. రెండోసారి వచ్చిన బ్రహ్మచారిని రెండో కూతురు లేపుకెళ్ళిపోయింది. ఇంకో కూతురుంది, ఇంకో బ్రహ్మచారి కోసం ఎదురు చూస్తుంది. మీకేం పర్లేదండి, మీకు పెళ్ళైంది, పిల్లాడు ఉన్నాడు, గేట్ క్లోజ్. ఆయనే ఈ ఇంటి ఓనర్.
ఎవరది? అదింటి కోసమేనా?
అవును సార్, మంచి అద్దెలు చూపించని మా సార్ అడిగితే తీసుకొచ్చాను.
హాయ్, ఎంత బాగున్నాడో.
ఇది పాప అని.
నాకు అర్థమైపోయింది సార్, కొంచెం పెద్ద సైజు ఉన్న మీ చిన్న అమ్మాయి.
ఎవడో కుమ్మకర్లాడు కుర్రాడు వచ్చి లేవ తీసుకుపోతాడు.
పళ్ళు రాలిపోతాయి. ఇది పాప అని నా భార్య, నా పెళ్ళం, నా కర్మపత్ని.
నమస్తే అండి.
నమస్తే. నీ పేరేమిటి?
రామకృష్ణ.
నువ్వు భలేగున్నావు, నీ మీసాలైతే మరీను.
పరాయి మొగాడి కనిపిస్తే చాలు దీనికి. పరాయి వాడిని పట్టుకుని నీ మీసాలు బాగున్నాయి, గడ్డాలు బాగున్నాయి అంటే ఒళ్ళు మండుకొస్తుంది.
నేనేమైనా ఛాతి బాగుందన్నానా?
నోర్మయ్, నేను అసలే వీర వెంకట నరసింహాన్ని, గర్జిస్తా గాండ్రిస్తా.
సర్లేండి, జుట్టు పొడుగ్గా ఉన్నంత మాత్రాన జూలైపోతుందా? పేరున్నంత మాత్రాన నరసింహం సింహం అయిపోతాడా? చూడండి, అందం అంటే అది. మీరున్నారు ఎందుకు?
అలాగే కన్నావుగా ముగ్గురు కూతుళ్ళని, నువ్వు లోపలికి తగలడు, నేను వాళ్ళకి ఇల్లు చూపించి వస్తా. నువ్వు దయచేయి నాయనా.
రండి.
ఇప్పుడు మా తాతల కాలం నాటి ఇల్లు ఇది. మెట్లు జాగ్రత్త. చూశావుగా, ఎండాకాలం వచ్చిందంటే చల్లగా ఉంటుంది, శీతాకాలం వచ్చిందంటే వెచ్చగా ఉంటుంది. ఎయిర్ కండిషన్ అనుకో, ఎదురుగుండా సముద్రం. ఏం గాలి, ఏం గాలి. అవును, ఈ పిల్లాడెవరు?
మా అబ్బాయి సార్.
నీ పిల్లాడా? ఏమయ్యా, బయట బోర్డు చూడలేదా? పెళ్లి అయిన వాళ్ళకి ఇవ్వనని చెప్పాను కదా.
అబ్బా, అంత అన్యాయంగా మాట్లాడకండి. ఆయన నెల జీతం ఎంతో తెలుసా అండి? 3000.
చా
పైన చిల్లర ఎంత వస్తుందో తెలుసా అండి? 2000. ఆయన పాదం మంచిదండి, ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభకార్యం.
చా చా
అంత దాకా ఎందుకండి, మొదటి రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి, వాడికి ప్రమోషన్ వచ్చిందండి.
చా
రెండో రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి, అందరికీ లోన్ శాంక్షన్ అయిపోయాయండి.
చా
మూడో రోజు అడుగు పెట్టాడండి, మా హెడ్ క్లర్క్ గారు పెద్ద అమ్మాయి పెద్ద మనిషి అయిందండి.
అచ్చా
మరి ఏమనుకున్నారు? అందుకే ఆ బచ్చాలను ఉంది బాను బప్పాసు.
బాన బప్పాస.